ఓం నమో నారాయణాయ. Welcome back to Anusree Life and Bhakti channel. ఇప్పటి వరకు మనము విష్ణు పురాణంలో 3 అధ్యాయాలు విన్నాము. ఇప్పుడు 4వ అధ్యాయము. ఇది సృష్టి రహస్యాలను, భగవంతుడి శక్తులను తెలియజేస్తుంది. జగత్తు ఆరంభం ఎలా జరిగింది, ఎవరు ఈ విశ్వాసాన్ని సృష్టించారు, విష్ణు రూపం నుండి బ్రహ్మ ఎలా పుట్టాడు, ఇవన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీరు సపోర్టివ్గా ఉంటుంది. మరికొంతమందికి రీచ్ అవ్వడానికి ఈ వీడియో సపోర్టివ్గా ఉంటుంది. మనం మహాకథలోకి ప్రవేశిద్దాము. అనాది కాలంలో అంతా శూన్యంగా ఉంది. నేల, నక్షత్రాలు, భూమి, సముద్రం ఏమీ లేవు. ఆ శూన్యంలో ఒక్కడే ఉన్నాడు భగవాన్ శ్రీ మహావిష్ణువు. ఆయన ఆ విశాలమైన క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన నాభి నుండి ఒక కమల పువ్వు పుట్టింది. ఆ కమలంపై బ్రహ్మదేవుడు అవతరించాడు. ఆ బ్రహ్మదేవుడు చుట్టూ చూసి ఆశ్చర్యపోయాడు. నేను ఎక్కడున్నాను, ఈ విశ్వం ఏమిటి అని. ఆ సమయంలో ఆకాశంలో నుండి ఒక స్వరం వినిపించింది. తపస్సు చేయి బ్రహ్మ, నాలో సృష్టి శక్తి ఉంది అని. బ్రహ్ముడు దీర్ఘ తపస్సు ప్రారంభించాడు. అతని తపస్సు వలన విష్ణువు రూపం ప్రత్యక్షమైంది. విష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, బ్రహ్మ, నువ్వు నా నాభి కమలం నుండి పుట్టినవాడవు. నీకు నేను సృష్టి శక్తిని ఇస్తాను. నువ్వు ఈ జగత్తును నిర్మించు అని ఆశీర్వదించాడు. సృష్టి ప్రక్రియ ఎలా జరిగిందంటే, బ్రహ్ముడు ఆజ్ఞ ప్రకారము సృష్టి ప్రారంభించాడు. మొదట భూమి, నీరు, గాలి, వాయువు, ఆకాశం. ఆ తర్వాత కాలం, మనస్సు, బుద్ధి, అహంకారం పుట్టాయి. ప్రతి భూతానికి ఒక దేవత రూపం ఇచ్చి వాటి కర్తవ్యాలు ఇచ్చాడు. విష్ణువు ఆశీస్సులతో ఆ సృష్టి సుస్థిరంగా నిలిచింది. క్రమంగా బ్రహ్ముడు రుద్రుడిని సృష్టించాడు, అంటే శివుడి అవతారము. విష్ణువు చిరునవ్వుతో చూసి ఇలా అన్నాడు, విష్ణువు సాక్షాత్తు నా తత్వమే. జగత్తు వినాశన సమయంలో అతని కార్యమును చేస్తాడు అని. దేవతలు, ఋషులు, గంధర్వులు, దానవులు, యక్షులు ఇలా వివిధ జీవరాశులు పుట్టాయి. భూమి, ఆకాశం, సముద్ర భూమి రూపం తీసుకున్నాయి. సృష్టి చక్రం తిరుగుతూ ప్రారంభమయ్యింది. ఈ సమస్త సృష్టి వెనుక శక్తి ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. ఆయనే స్థితికర్త, పోషకుడు, రక్షకుడు. బ్రహ్మదేవుడు కృతజ్ఞతతో విష్ణువును స్తుతించాడు. ఓ నారాయణ, నీ నాభి కమలం నుండి నేను పుట్టాను. నీ కృపతో నేను సృష్టి చేయగలిగాను. నువ్వే సర్వాంతర్యామి, సర్వరూపుడవు అని ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాడు. విష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మ, సృష్టి నిత్యమైనది కాదు, చక్రంలా తిరుగుతూ ఉంటుంది. ప్రతి యుగం చివరగా వినాశనం జరుగుతుంది. మళ్ళీ సృష్టి ఆరంభమవుతుంది. ఇది నా మాయాశక్తి అని ఇలా భగవంతుడు జగత్తు రహస్యాన్ని బ్రహ్మదేవునికి బోధించాడు. విష్ణువు యోగ నిద్రలోకి మళ్ళీ ప్రవేశించాడు. అది సృష్టి చక్రం ప్రారంభమైన క్షణం. ఇదే విష్ణు 4వ పురాణం యొక్క మర్మం. సృష్టి రహస్యం మనకు చెబుతుంది ఏంటంటే, జగత్తు ఒక దివ్య నాటకం. దాని వెనుక ఉన్న శక్తి భగవంతుడు శ్రీ మహావిష్ణువు.
మనం ఈ సత్యాన్ని తెలుసుకొని భక్తితో ఆయనను స్మరించాలి. భక్తుని నామస్మరణ మన మనస్సుకు శాంతి, జీవితానికి ఒక దిశ ఇస్తుంది. ఈ కథ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన Anusree Life & Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో మనం విష్ణు పురాణం 5వ అధ్యాయం వినబోతున్నాము. అప్పటి వరకు ఓం నమో నారాయణాయ.